హాయ్, అందరికీ నమస్కారం. ఇంటికే పెళ్లి రుచులు తీసుకురావాలనుకుంటున్నారా? అయితే కేవలం కొన్ని నిమిషాల్లో రెడీ అయ్యే Instant దోసకాయ నిల్వ పచ్చడి చేసేద్దాం. హాఫ్ కేజీ తాజా దోసకాయలను తీసుకొని బాగా కడిగి తడి లేకుండా తూడ్చి దోసకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చడిని పక్కా కొలతలతో షేర్ చేస్తున్నా చూడండి. ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కేజీ దోసకాయ ముక్కలకు రెండు కప్పుల దోసకాయ ముక్కలు వచ్చాయి నాకు. వేసి గిన్నెలో వేసి ఒక కప్పు కారం, హాఫ్ కప్పు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతి పొడి, పావు కప్పు ఆవాల పొడి, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నూనె వేసి బాగా వేడి అయిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి బాగా వేయించి ఆ తాలింపును ఆ తాలింపును దోసకాయ ముక్కలపై పోయగానే వాసన ఇల్లంతా ఫంక్షన్ వాతావరణం. వెంటనే తినడానికి, రోజంతా నిల్వ పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉండే Instant దోసకాయ నిల్వ పచ్చడి. అన్నం, దోశ, ఇడ్లీ దేనితో కలిపి తిన్నా రుచి బాగుంటుంది. ఇది మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. పెళ్లి రుచిని నిమిషాల్లో ఆస్వాదించండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.